తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Big breaking news చూస్తున్నాం. గండికోట విద్యార్థిని మృతిపై ఇంకా మిస్టరీ వీడలేదు. విద్యార్థిని హత్యలో లోకేష్ పాత్ర లేదా? పరువు కోసం బంధువులే ప్రాణం తీశారా? లోకేష్తో గండికోటకు వెళుతున్న విషయాన్ని తెలుసుకున్న విద్యార్థిని బంధువులు అక్కడికి రావడంతోనే లోకేష్ వెళ్ళిపోయినట్టుగా సమాచారం ఉందా? వారి రాకను లోకేష్కు స్నేహితుడు చేరవేశాడా? భయంతో విద్యార్థినిని అక్కడే వదిలేసి లోకేష్ బయటకు వచ్చేశాడా? కోపంతో విద్యార్థినిని బంధువులేమైనా హత్య చేశారా? హత్య చేసి లోకేష్పై నెట్టివేసే ప్రయత్నం ఏమైనా చేశారా? పోలీసు శాఖ చేతిలో కీలక ఆధారాలు లభ్యమైనట్టుగా తెలుస్తోంది. విద్యార్థినిపై అఘాయిత్యం జరగలేదని ప్రాథమికంగా సమాచారం వస్తోంది. రోజుకు ఒక మలుపు తిరుగుతోంది ఈ గండికోట హత్యోదంతం. పరువు కోసం బంధువులే ప్రాణం తీశారా? ప్రస్తుతం ఈ కోణంలో దర్యాప్తు కొనసాగుతోంది. కడప జిల్లా గండికోటలో విద్యార్థిని హత్యోదంతం మరొక మలుపు తీసుకుంది. ఆమెను ఎవరు చంపారు అన్న మిస్టరీ మాత్రం ఇంకా వీడలేదు. ప్రియుడితో గండికోటకు వెళ్ళటం, తర్వాత ప్రియుడే ఒక్కడే అక్కడి నుంచి బయటకు రావటం, ఇవన్నీ కూడా సీసీ రికార్డులో కనిపించాయి. ప్రియుడు లోకేషే అసలు నిందితుడని, ఆమె చంపేశాడని అంతా భావించారు. కానీ పోలీసు విచారణలో కీలక విషయాలు బయటపడుతున్నాయి. యువతది పరువు హత్య అనే అనుమానం ఇప్పుడు బలపడుతోంది. ఈ హత్యలో ప్రియుడు లోకేష్ పాత్ర లేదని, సొంత బంధువులే ఆమెను చంపేశారనే ప్రచారం జరుగుతోంది. గండికోటకు లోకేష్తో వైష్ణవి వెళ్ళిందన్న విషయాన్ని తెలుసుకున్న సొంత బంధువులు అక్కడికి వెళ్లారు. అయితే అప్పటికే లోకేష్కు తన స్నేహితుడు ఫోన్ చేసి వాళ్ళు వస్తున్నారు అని చెప్పడంతో ప్రియురాల్ని అక్కడే వదిలేసి వచ్చేశాడనే అనుమానం కలుగుతోంది. ఆ దృశ్యాలే సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. గండికోటకు వెళ్లిన గంట తర్వాత అక్కడి నుంచి బయటకు రావడంతో ఆ దృశ్యాల్లో కనిపిస్తుంది. అయితే మధ్యాహ్నం 12 గంటల వరకు విద్యార్థిని అక్కడే బతికి ఉన్నట్టు పోలీసుల వద్ద కొన్ని ఆధారాలు ఉన్నాయి. ఆ తర్వాత బంధువులు వెళ్లి ఆమెను అక్కడ చూసి ఆగ్రహంతో కొట్టి చంపేశారని స్థానికంగా ఒక చర్చ చాలా బలంగా జరుగుతోంది. ఆమెను చంపేసిన అనంతరం ఆ హత్యను లోకేష్పై నెట్టివేసే విధంగా ఒక కుట్రపూరితంగా చిత్రీకరించారనే మాటలు కూడా వినిపిస్తున్నాయి. దీంతో ఈ హత్యలో ప్రియుడి పాత్ర ఉందా లేదా, ఈ మిస్టరీ చాలా స్పష్టంగా కనిపిస్తోంది. దీన్ని ఛేదించే క్రమంలో ప్రస్తుతం పోలీసులు ఉన్నారు. ఆమె కుటుంబ సభ్యులు మాత్రం తమ కుమార్తెపై సామూహిక అత్యాచారం జరిగిందని తీవ్రంగా ఆరోపణలు చేస్తున్నారు. కానీ పోలీసులు మాత్రం ఆమెపై ఎటువంటి అఘాయిత్యం జరగలేదని ప్రాథమికంగా నిర్ధారిస్తున్నారు. దీంతో అసలు ఏం జరిగి ఉంటుంది అన్న ఉత్కంఠ కనిపిస్తోంది. పరువు కోసం సొంత బంధువులే చంపేశారా లేదా లోకేష్ పాత్ర ఉందా అనేది $1 మిలియన్ ప్రశ్నగా మారింది. ప్రస్తుతం ఈ కేసు చిక్కుముడిని పోలీసులు విప్పుతున్నారు. అన్ని ఆధారాలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా సేకరిస్తున్నారు. మరి వారి విచారణలో ఏం తేలబోతున్నది కూడా చూడాల్సిన అవసరం కనిపిస్తోంది. గండికోట విద్యార్థిని మృతికి సంబంధించి అనేక అనుమానాలు కనిపిస్తున్నాయి. నిన్న ఆ తండ్రి, వైష్ణవి తండ్రి చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు, ఎన్కౌంటర్ చేసి పారేయాలి. తెలంగాణలో హైదరాబాద్లో ఏ విధంగా అయితే ఇలాంటి సైకో విధవల్ని ఎన్కౌంటర్ చేశారో అదేవిధంగా చేసి పారేయాలని చెప్పి చాలా ఆగ్రహంతో ఊగిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. కానీ పోలీసులు ప్రాథమిక విచారణలో లోకేష్ పాత్ర లేదు అనేది కొంత స్పష్టంగా అర్థమవుతోంది. లోకేష్ పాత్ర ఇందులో ఉండి ఉండకపోవచ్చు. మాకు తెలిసినటువంటి ప్రాథమికంగా లభించినటువంటి సమాచారం మేరకు లోకేష్తో వైష్ణవి వచ్చింది, 10:30 ఆ సమయంలో వచ్చింది. సీసీటీవీలో చాలా స్పష్టంగా అర్థమైంది. కానీ ఒక గంట వ్యవధిలోనే అతను బయటకు వచ్చేసాడు. మరి అతను ఎందుకు బయటకు వచ్చేసాడు? ఇది ఒక బలమైనటువంటి అనుమానం కనిపిస్తోంది. అతను బయటకు వచ్చిన తర్వాత ఆమె గంట పాటు బతికే ఉంది. ఇది కూడా పోలీసులు చెప్తా ఉన్నారు. 12 గంటల నుంచి 4 గంటల మధ్య ఏదో జరిగింది. దాన్ని పూర్తిగా ఆ మిస్టరీని, ఆ గుట్టుని విప్పే పరిస్థితి ప్రస్తుతం మేము చూస్తా ఉన్నాం. చాలా క్లియర్గా అన్ని ఆధారాలను తీసుకునే ప్రయత్నం చాలా సీరియస్గా కొనసాగుతుంది. లోకేష్ బయటకు వచ్చిన తర్వాత గంటసేపు లోపల ఉన్నాడు. ఆ తర్వాత బయటకు వచ్చేసాడు లోకేష్. బయటకు వచ్చిన తర్వాత కూడా చాలాసేపు గండికోట పర్యాటక ప్రాంతంలో ఆమె తిరుగుతానే ఉంది, సజీవుగానే ఉంది. కానీ ఆ రంగనాయక టెంపుల్కి బ్యాక్ సైడ్ ఆమె ఎందుకు వచ్చింది? ఆ సమయంలో అక్కడ ఎవరున్నారు? ఎవరి కోసం అక్కడికి వచ్చింది? ఆ తర్వాత ఏం జరిగింది? ఇవన్నీ కూడా చాలా క్లియర్గా ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం. అన్ని ఆధారాలు మేము సంపాదిస్తున్నాం. కొద్ది గంటలు ఓపిక పడితే అన్ని విషయాలు కూడా బయటకు వస్తాయి అని పోలీసు అధికారులు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా ప్రాథమికంగా వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్, లోకేష్కి అతను ఫ్రెండ్ ఫోన్ చేశాడు. వైష్ణవికి సంబంధించిన బంధువులు ఈ విషయం తెలిసింది, మీరు గండికోటకు వెళ్తున్నారన్న విషయం వాళ్ళకి తెలిసింది, నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపోతే బెటర్ అని చెప్పి ఫ్రెండ్ ఫోన్ చేయటంతో అక్కడి నుంచి వైష్ణవిని అక్కడే ఉంచి నేను వెళ్ళిపోతున్నాను, నువ్వు కూడా సేఫ్గా ఇంటికి వచ్చేయని చెప్పి లోకేష్ బయటకు వచ్చాడు. ఆ తర్వాత లోకేష్ బయటకు వచ్చిన దృశ్యాలు కూడా సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయ్యాయి. అతను వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయిన తర్వాత కూడా చాలాసేపు వైష్ణవి ఆ ప్రాంతంలో తిరుగుతూనే ఉంది. ఆ తర్వాత అక్కడికి ఎవరు వచ్చారు? నిజంగానే కుటుంబ సభ్యులు, బంధువులు ఎవరైనా వచ్చారా? ఆమెతో ఏమైనా గొడవ పడ్డారా? ప్రస్తుతం దీనికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ తరోగా జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అయితే కుటుంబ సభ్యులు కావచ్చు, బంధువులు కావచ్చు, లోకేష్ గతంలో మా అమ్మాయిని ట్రాప్ చేశాడు, మా అమ్మాయిని మాయమాటలు చెప్పాడు, నయవంచన చేశాడు, మోసం చేశాడు, ఇవన్నీ చెప్తా ఉన్నారు. సామూహిక అత్యాచారం జరిగింది, లోకేష్ ఒక్కడే కాదు, అతని ఫ్రెండ్స్ వీళ్ళందరూ కలిసి మా అమ్మాయిని అత్యాచారం చేసి హత్య చేసి పడేశారు అంటూ చాలా బలంగా వాళ్ళు వాదనలు వినిపిస్తున్నారు. అవన్నీ కూడా పోలీసులు వాళ్ళ అభిప్రాయాలను కూడా సేకరించారు. కానీ లోకేష్ చంపేశాడు అనటానికి ఇప్పటి వరకు ఎలాంటి ఆధారం దొరకలేదు అని పోలీసులు చాలా స్పష్టంగా ఈ కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి క్రమంలో వారికి లభ్యమైనటువంటి ప్రాథమిక ఆధారాలకు సంబంధించి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరొక ముఖ్యమైన విషయం, పోలీసులు ఇన్వెస్టిగేషన్లో మరి ఆ 12 గంటల నుంచి 4 గంటల సమయం, ఈ 4 గంటల వ్యవధిలో ఏం జరిగిందని చెప్పి ఆధారాలు సేకరిస్తున్నటువంటి క్రమంలో మరి కుటుంబ సభ్యులు కానీ బంధువులు కానీ అక్కడికి వచ్చారా పరువు కోసం? ఎందుకంటే గతంలో చాలా సందర్భాల్లో వాడితో తిరగొద్దు, ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళిపోతున్నావు, మీ ఇద్దరు ప్రేమలో ఉన్నారు, ఇది కరెక్ట్ కాదు, ఇది మంచిది కాదు, నీ పద్ధతి మార్చుకో, నువ్వు మంచిగా చదువుకో. సో ఈ విధమైనటువంటి వాదనలు గొడవలు గత కొన్ని రోజులుగా జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. మరి పరువు కోసమే కుటుంబ సభ్యులు కానీ బంధువులు కానీ ఆమెని చంపేసి ఆ నేరాన్ని లోకేష్ మీద నెట్టివేసే ప్రయత్నం ఏమైనా జరిగిందా? ఈ కోణంలో కూడా పోలీసులు చాలా స్పష్టంగా ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ అనుమానాలు, ఇంకా పోలీసులు ఎక్కడ కూడా ధృవీకరించలేదు. కుటుంబ సభ్యులే వైష్ణవిని చంపేసి ఆ లోకేష్ మీద నెట్టివేస్తే ఒక పని అయిపోతుంది, వాడు చాలా వేధించాడు కదా, మనల్ని టార్చర్ పెట్టాడు కదా, అతని వల్ల అమ్మాయిని కాపాడుకోవటం కోసం ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి కూడా మేము షిఫ్ట్ కావాల్సి వచ్చింది, కాబట్టి ఈ నేరం అనేది వాడి మీద తోసేద్దాం, ఇలాంటి ఆలోచనతో ఈ విధంగా ఏమైనా చేశారా? ఈ అన్ని కోణాల్లో అండి, చాలా కోణాల్లో పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే వైష్ణవి మీద అత్యాచారం జరగలేదు అనేది పోలీసుల ప్రాథమికంగా చెప్తున్నటువంటి సమాచారం. నిన్న పోలీసు అధికారులతో సుమన్ టీవీ నేరుగా మాట్లాడింది. ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్, వైష్ణవి మీద ఎలాంటి అత్యాచారం జరగలేదు అనేది మాకు ప్రాథమిక సమాచారం ఉంది. అయితే పోస్ట్ మార్టం పూర్తి రిపోర్టు, అలాగే ఫోరెన్సిక్ రిపోర్టు ఇవి వచ్చిన తర్వాత మరికొంత క్లియర్ కట్గా పూర్తి సమాచారం మీకు తెలియజేస్తాం. ఇప్పటి వరకు మాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఆమె మీద అత్యాచారం జరగలేదు. మరి హత్య ఎవరు చేశారు, ఎవరు చంపేశారు, అన్నీ కూడా దర్యాప్తులో చాలా కీలకమైనటువంటి విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే కొంత క్లియర్ కట్ సమాచారం తెలుసుకున్నాం, దాన్ని బట్టి ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నాం. మరి కుటుంబ సభ్యుల పాత్ర ఉందా, బంధువుల పాత్ర ఉందా, లోకేష్ పాత్ర కూడా ఏమైనా ఉందా, ఆయన బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఏదైనా ప్లాన్ చేసి ఈ విధంగా చేశాడా, అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నాం. మధ్యాహ్నం 12 గంటల నుంచి లోకేష్ వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆమె బతికే ఉంది. ఆ తర్వాత ఏం జరిగింది, ఆ తర్వాత అక్కడికి ఎవరు వచ్చారు, ఎవరిని ఆమెను కలిశారు, రంగనాయక టెంపుల్ బ్యాక్ సైడ్ వరకు ఆమె ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, ఎవరి కోసం వెళ్లాల్సి వచ్చింది. ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం, ఆమె మృతదేహం దొరికిన సందర్భంలో ఒంటి మీద నూలు పోగు కూడా లేదు. పోలీసులు అసలు ఏం జరిగిందన్న విషయానికి సంబంధించి చాలా క్లియర్గా ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు. మరికొద్ది గంటల్లోనే అసలు వాస్తవాలు కూడా బయటకు వచ్చే అవకాశం కనిపిస్తోంది. సో పరువు కోసం కుటుంబ సభ్యులు కానీ బంధువులు కానీ ఈ విధంగా ఏమైనా చేశారా, లేదు అంటే కనుక లోకేష్ పాత్ర ఏమైనా ఉందా, అసలు వీళ్ళు ఇద్దరూ కాకుండా మూడో వ్యక్తి ప్రమేయం ఏమైనా ఉందా, ఉంటే ఆ మూడో వ్యక్తి ఎవరు? సో ఈ విధంగా అన్ని కోణాల్లో పోలీసులు చాలా స్పష్టంగా ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. అన్ని అనుమానాలన్నింటినీ కూడా ముందు పెట్టుకొని ఆధారాలు సంపాదిస్తూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి, ఒకవైపు సీసీ ఫుటేజ్ కావచ్చు, తర్వాత ఆ మృతదేహానికి సంబంధించిన పోస్ట్ మార్టం కావచ్చు, ఫోరెన్సిక్ రిపోర్ట్ కావచ్చు, వాళ్ళ బంధువులు ఇస్తున్నటువంటి సమాచారం కావచ్చు, లోకేష్ ఫ్రెండ్స్ ఇస్తున్నటువంటి సమాచారం కావచ్చు, ఇట్లా అన్ని కోణాల్లో కూడా పోలీసులు చాలా సీరియస్గా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. గండికోట పర్యాటక ప్రాంతంలో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నటువంటి గీతం కాలేజీలో చదువుతున్నటువంటి వైష్ణవి నూలు పోగు కూడా లేకుండా ఆ పర్యాటక ప్రాంతంలో ముళ్ల పొదల్లో పడి ఉండటం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైనటువంటి పరిస్థితి ఉంది. సో వాస్తవాలు అతి కొద్ది గంటల్లోనే బయటకు వస్తాయి. ఎందుకంటే కొన్ని గంటల్లో ఆ forensic report, post mortem report కూడా బయటకు వస్తుంది. లోకేష్ని ఇప్పుడే చాలా సీరియస్గా విచారించిన పరిస్థితి ఉంది. లోకేష్ ఇచ్చినటువంటి ఆధారాలు, అలాగే phone contact records, call data, ఎవరెవరు ఏం మాట్లాడారో ఆ సమయంలో ఇవన్నీ కూడా వెలికి తీస్తున్నారు. ఎవరి పాత్ర ఉన్నా సరే అన్ని నిజాలు అతి త్వరలోనే బయట పెడతామని చెప్పి చాలా స్పష్టంగా పోలీసులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పటి వరకు అందినటువంటి సమాచారం ఆ అమ్మాయి మీద ఎలాంటి అత్యాచారం జరగలేదు. మరి ఎవరు చంపారన్న దానికి సంబంధించి ఆధారాలు సంపాదిస్తున్నాం అంటున్నారు. అలాగే లోకేష్ పాత్ర ఉందా లేదన్నది కూడా చాలా క్లియర్గా పిన్ టు పిన్ ఇన్ఫర్మేషన్ సేకరిస్తున్నాం. లోకేష్ వెళ్ళిపోయిన తర్వాత కూడా లోకేష్ అక్కడ ఆ పర్యాటక ప్రాంతం నుంచి బయటకు వెళ్ళిపోయినటువంటి సీసీ ఫుటేజ్ రికార్డు కూడా ఉంది. అతను వెళ్ళిపోయిన తర్వాత కూడా ఈమె బతికే ఉంది. తర్వాత గంట రెండు గంటల పాటు ఆ ప్రాంతంలో తిరుగుతూ ఉంది, తచ్చాడుతూ ఉంది. మరి ఎవరి కోసం ఆమె వెయిట్ చేస్తుంది? ఇవన్నీ విషయాలు కూడా చాలా క్లియర్గా ఆధారాలతో సహా పోలీసులు సంపాదించే ప్రక్రియ చాలా వేగంగా జరుగుతుంది. ఆధారాలన్నీ లభ్యమైన తర్వాత, ఆ రిపోర్ట్స్ అన్ని వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి పిన్ టు పిన్ ఏ నిమిషానికి ఏం జరిగిందో కూడా పోలీసులు చెప్పే అవకాశం కనిపిస్తోంది.